Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో నల్గొండ జిల్లాలో ఉన్న ధర్మేశ్వరం ఆలయాన్ని సందర్శిస్తున్నాము. ఇది ఆలయం గోపురము, ఆలయం వెలుపల ఉంటుంది ధ్వజస్తంభం. బయట షాపులు కూడా ఉంటాయి. ఇది లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ విగ్రహాలు ఎలా ఉన్నాయో చూడండి. సరస్వతి దేవి విగ్రహము, శివుడిది, ఎల్లమ్మ తల్లి. ఇక్కడ ధర్మేశ్వరంలో మెయిన్ దేవుడు ఎల్లమ్మ తల్లి పుట్ట కూడా ఉంటుంది, చూపిస్తాను ఇప్పుడు. ఇటు లోపలికి వెళ్తున్నాము. అక్కడ పూజలు చేస్తున్నారు, లైన్ లో ఉన్నాము. అమ్మవారికి ఓడిబియ్యాలు పోస్తున్నారు. బయట పుట్ట, గుడికి ఆపోజిట్ లో ఉన్న పుట్ట. ఇవి ముడుపులు కట్టే చెట్టు. ఈ చెట్టుకి మొక్కులు, తొట్టెల ముడుపులు అలా కట్టుకుంటారు. ఇక్కడ పుట్టకి మేము పూజ చేస్తున్నాము. దీపం వెలిగించి పూజ చేస్తున్నాము. ఈ ఆలయం చాలా బాగుంటుంది. ఇక్కడ జాతరలు కూడా అవుతాయి. ఈ పుట్టలో పాలు పోస్తున్నాము. ఇక్కడ పెద్ద పెద్ద పాములు లోపల పుట్ట లోపల ఉన్నాయి. ఇక్కడ శాఖని సమర్పిస్తారు, కళ్ళు శాఖని. అక్కడ నిల్చొని మేము ఫొటోస్ దిగాము. ఇది కృష్ణుడి విగ్రహము, ఆవు ముందట ఉంది. ఇక్కడ సెల్ఫీ దిగాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Comments రూపం కూడా తెలియజేయండి. ఎల్లమ్మ ఆలయానికి మంగళవారం రోజు, శుక్రవారం రోజు భక్తులు చాలా ఎక్కువ మందిలో విచ్చేస్తారు. ఇక్కడ జాతరలు, పుట్టెంటుకలు తీయడము ఇలాంటివి కూడా జరుగుతాయి.